ఈ వీడియోలో మనము భాషాభాగాల గురించి తెలుసుకుందాము. భాషాభాగాలను 5 రకాలుగా విభజించడం జరిగింది. అది మొదటిది నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. భాషాభాగాలను 5 రకాలుగా విభజించడం జరిగింది. మనం ఇంగ్లీష్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని ఎలా అంటామో తెలుగులో భాషా భాగాలు అని అంటాము. సో వాటిని 5 రకాలుగా విభజించడం జరిగింది. నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. మొదటిది నామవాచకం అంటే ఏమిటి అనేది తెలుసుకుందాము. నామవాచకం అంటే పేర్లను తెలిపే పదాలను గురించి తెలిపేదే నామవాచకం అని అంటారు. పేర్లను తెలిపే పదాలను నామవాచకం అని అంటారు. ఉదాహరణకు మనుషులు, జంతువులు, పక్షులు, వృక్షాలు, పువ్వులు, నదులు, ప్రాంతాలు మొదలైన పేర్లను నామవాచకమని అంటారు. నామవాచకము పేర్లను తెలిపే పదాలను నామవాచకం అంటారు. ఇందులో మనుషుల పేర్లు, జంతువుల పేర్లు, పక్షులు, వృక్షాలు, పువ్వులు, నదులు, ప్రాంతాలు మొదలైన వాటి పేర్లను గురించి తెలిపేదానిని నామవాచకం అంటారు. ఉదాహరణకు చూడండి, రాజేష్, సింహం, నెమలి, తాటి చెట్టు, గులాబీ, హైదరాబాద్, కృష్ణానది మొదలైనవి. ఇలా ఏవైతే పేర్లను సూచిస్తాయో వాటన్నింటినీ కూడా నామవాచకమని అంటారు. రెండవది సర్వనామం. పేర్లకు బదులుగా వాడే పదాలను సర్వనామం అని అంటారు. పేర్లకు బదులుగా ఏవైతే పదాలను వాడుతామో వాటిని సర్వనామం అని అంటారు. ఉదాహరణకు అతడు, ఆమె, అది, ఇది, అవి, ఇవి, అతనికి, ఆమెకి మొదలైనవి. సర్వనామంలో పేర్లకు బదులుగా ఈ పదాలను మనము వాడతాము. ఉదాహరణకు చూడండి, ఆమె చాలా చక్కగా పాడుతుంది. ఇక్కడ ఆమె అని ఇక్కడ రాసాము, ఎందుకంటే ఇక్కడ పేరును రాయలేదు. పేరుకు బదులుగా సర్వనామాన్ని అంటే ఆమె అనేది మనము ఇక్కడ రాసాము కాబట్టి ఆమె చాలా చక్కగా పాడుతుంది. అతడు చెట్టు ఎక్కినాడు. అతడు అంటే ఇక్కడ నామవాచకానికి బదులుగా సర్వనామం అనే పదాన్ని ఉపయోగించాం. నెక్స్ట్ చూడండి, అది. అది అంటే ఇక్కడ జంతువులు, వృక్షాలు ఏవైనా కావచ్చు. ఇక్కడ ఉదాహరణకు పిల్లిని తీసుకున్నాము. మా ఇంటిలో పాలు తాగిపోయింది. అది అది అంటే పిల్లి మా ఇంట్లో పాలు తాగి పోయింది. సో నామవాచకానికి బదులుగా ఉపయోగించే పదాలను మనము సర్వనామం అని అంటాము. భాగాలలో మూడవదైనటువంటి విశేషణం. ఇప్పుడు మనము విశేషణం గురించి తెలుసుకుందాం. నామవాచకం లేదా సర్వనామం యొక్క గుణాన్ని తెలిపే పదాలనే భాషా భాగాన్ని విశేషణం అని అంటారు. భాషా భాగాలలో నాలుగవది క్రియ. పనిని తెలిపే పదాలను క్రియాపదాలు అని అంటారు. పనిని తెలిపే పదాలను క్రియాపదాలు అని అంటారు. ఉదాహరణకు చూడండి, చదవడం, రాయడం, వినడం, నేర్చుకోవడం, ఎగరడం, పాడడం, ఆడడం మొదలైనవన్నీ కూడా క్రియ అన్నమాట. అంటే చేసే పనిని నిర్ణయించేది క్రియ అంటారు. ఇక్కడ చూడండి, సీత చక్కగా రాస్తుంది. ఇక్కడ రాస్తుంది అనేది క్రియ. రాము చాలా బాగా చదువుతాడు. చదువుతాడు అనేది క్రియ. లత బాగా పాడుతుంది. పాడుతుంది అనేది క్రియ. నెక్స్ట్ చూడండి, అవ్యయం. లింగ వివక్ష కానీ, విభక్తి ప్రసక్తి కానీ, వచన ఆకాంక్ష లేని పదాలను అవ్యయము అని అంటారు. లింగ వివక్ష అంటే ఇక్కడ స్త్రీలింగం కానీ, పుంలింగం కానీ, నపుంసకలింగం కానీ ఏ లింగంతోనూ పని లేకోకుండా అన్ని లింగాలకు వర్తించేటటువంటి ఏదైతే వివక్ష కానీ లేనటువంటిది అవ్యయం అన్నమాట. అంటే ఇది అన్ని లింగాలకు, అంటే స్త్రీలింగానికి కానీ, పుంలింగానికి కానీ, నపుంసకలింగానికి కానీ అన్నింటికీ వర్తిస్తుంది అనేది ఈ అవ్యయం. ఉదాహరణకు చూడండి, అబ్బో, అయ్యో, ఆహా, ఓహో, ఇలా ఆశ్చర్యాన్ని తెలిపే పదాలు ఏవైతే ఉన్నాయో వాటిని అవ్యయం అని అంటారు. ఆశ్చర్యాన్ని తెలిపేటటువంటి పదాలను అవ్యయం అని అంటారు. ఉదాహరణకు చూడండి, అయ్యో కింద పడ్డావా, అయ్యో కింద పడ్డావా. ఇక్కడ అయ్యో అనేది ఆశ్చర్యాన్ని కలిగిస్తుందన్నమాట. నెక్స్ట్ చూడండి, ఆహా ఈ పూల తోట ఎంత అందంగా ఉంది, ఆహా ఈ పూల తోట ఎంత అందంగా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ లింగవచన విభక్తులు లేనటువంటి ఆశ్చర్యాన్ని తెలిపేటటువంటి పదాలను అవ్యయమని అంటారు. ఇక్కడ అయ్యో కింద పడ్డావా అంటే ఇక్కడ నామవాచకాన్ని తెలుపుతుంది. ఇక్కడ ఆహా ఈ పూల తోట ఎంత అందంగా ఉందో అంటే ఇది పువ్వులు కాబట్టి ఇది నపుంసకలింగం కింద వస్తుంది కాబట్టి ఆహా ఈ పూల తోట ఎంత అందంగా ఉందో అని తెలియజేస్తుంది. అంటే లింగ వచన విభక్తుల చేత కానీ వచన ఆకాంక్ష లేనటువంటి పదాలను అవ్యయం అని అంటారు. అంటే ఆశ్చర్యాన్ని తెలిపేటటువంటి పదాలన్నింటినీ కూడా అవ్యయ పదాలు అని అంటారు. ఇది భాషా భాగాలు. భాషాభాగాలను ఐదు రకాలుగా విభజించడం జరిగింది. నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం.